ఇతరులను ఎప్పుడు ఏడుపిస్తున్నాడని కూడా మాటలతో అది గొప్పతనం కాదు రాముడు గొప్పతనం ఏమిటి అంటే సత్యనిష్టతో పాటు ఆయనకి ప్రియవాదిత్వం కూడా ఉంది అందుకని ఆయన జనప్రియుడు అయ్యాడు రాముణ్ణి ఎందుకుని నా తర్వాత రాజు చెయ్యాలయా కారణాలు చెప్పండి అంటే అదే చెప్పారు వాళ్ళందరూ కూడా రామాయణంలో దశరథుడు ఎదురుకుండా కూర్చుని అందరూ గొప్ప గొప్ప మంత్రులు వీళ్ళందరూ కూడా ఋషులు ఏమిటి అంటే అందరికంటే ముందు అంటే అవతలవాడు పలకరిస్తాడా లేదా అని కాదు తానే ముందు నవ్వుతూ పలకరిస్తాడు స్మిత పూర్వాభిభాషీ అంతేకాదు ఆయన సత్యనిష్ఠతో పాటు ప్రియవాదిత్వం కూడా ఉంది చక్కగా అందరి అంటే ఎదురుగా ఉన్నవాడి మనస్సుని రంజింపచేసి ఆనందపరిచే విధంగా చెబుతాడు సత్యాన్ని కూడా ఆనందంగా ఆనందం కలిగించేటట్టు చదవడం అన్నాడు అది కాబట్టి వాచ సత్యమీమహీ మనకి ముందు సంకల్పం కలిగిన తర్వాత కూడా వాక్కు బాగుండాలి ఆ వాక్కుని నేను పొందేటట్టుండాలి అప్పుడు మనం చేసేటువంటి కర్మల ఫలితాలుగా నాకు అన్ని సంపదలు వస్తాయి పశునాగం రూపమన్నీశ్వర్య తామ్యష అంటే పశువునాగం రూపం పశువుల యొక్క రూపం అంటే వివిధ రూపాలలో మనకి పశువులు ఒక్క గోసంపద ఒక్కటే కాదు కదా పశువులు అంటే పశుసంపద అంటే అశ్వములు మొదలైనవన్నీ కూడా గోసంపద కిందకే వస్తాయి సమస్తమైనటువంటి పశుసంపదలు ఉన్నాయే వివిధ రూపాలలో ఉండేవి అవన్నీ కూడా నేను పొందాలి అంతేకాదు అన్నస్య రూపం అన్నము యొక్క రూపం అన్నం అంటే ఏంటి అద్యతే ఇది అన్నం అద్యతే అంటే తినబడేది అర్థం అన్నం అంటే అది మనం ఏది తిన్నా కూడా అది అన్నమే అవుతుంది అన్నము అంటే రైస్ ఒకటే అన్నం కాదుగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి ఉంటుంది ఏది తింటే అది ఆ అన్నము యొక్క రూపములు అంటే వివిధములు పంచభక్ష్య పరమాణాలు అంటే అవన్నమాట అంటే భక్ష్యం భోజ్యం లేహ్యం చోష్యం ఇవన్నీ కూడా అవే అంటే ఏమిటి భక్ష్యం అంటే తినుబండారాలు అంటే పిండి వంటలు అన్నమాట అనేక రకాలైనటువంటి పిండి వంటలు అన్నీ కూడా భోజ్యాలు అంటే అన్నాదులు అలాగే లేహ్యములు అంటే నాకేటువంటివి అట్లాగే అంటే నాకేవంటే పచ్చళ్ళు మొదలైన వ్యంజనములు ఇవన్నీ కూడా కూరలు మొదలైనటువంటివి చోష్యములు అంటే పీల్చేవి అని మనం పీల్చేటువంటి తాగేవి అంటే మన రసములు మొదలైనటువంటి ఇట్లా పంచపక్ష పర్వాణాలంటే ఇవన్నీ ఉండాలి అన్నస్య రూపం అన్నానికి ఉన్నటువంటి ఇన్ని రూపములతో కూడిన వీటన్నింటినీ కూడా తల్లి మేము పొందేదముగాక అసీమహి మేము పొందేదముగాక ఇవన్నీ మనకి సమకూరాలి అంటే ఆ తల్లి అనుగ్రహం కావాలి అన్నమాట అది మనకి మనం ఒక్కడమే అనుకోకూడదుగా ఏకస్వాదు నభుంజీత ఒక్కడే కూర్చుని స్వీట్ తినకూడదు అంటే ఏమిటి ఒక్కడే కూర్చుని తినకూడదు ఎప్పుడు కూడా ఇంకా ఇద్దరు ముగ్గురుని పిలుచుకొచ్చి తినాలన్నమాట అందుకే ఒక అతిథి కోసం పూర్వం ఎదురు చూసేవాళ్ళు భోజనం చేసే ముందు బయటికి లోపలికి తిరుగుతుండేవాడు ఎవరైనా ఉన్నాడేమో పిలుతాం పిలిచిద్దాం అని చెప్పి అది మన సంప్రదాయం మనం ఆతిథ్యం అనేది భారతీయ సంస్కృతిలో చాలా గొప్పది అదేమిటో చివరికి అది మన దేశం నుంచి పరాయి దేశాలు వెళ్ళిపోతున్నాయి ఆతిథ్య సంస్కృతి అక్కడ బాగా డెవలప్ చేసుకుంటున్నారు ఆతిథ్యం అనేది భారతీయ సంస్కృతిలో ఒక గొప్ప విషయం అంశం అన్నమాట అది మనకి రామాయణంలో భరద్వాజ మహర్షి ఎంత గొప్ప ఆతిథ్యం ఇచ్చాడే ఆయన ఉండేది ఆశ్రమం అటువంటిది భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళంగానే ఆతిథ్యం ఇచ్చి రాముడి యొక్క మనస్సుని చూరగొన్నాడే అలాగే అత్రి మహర్షి అనసూయ ఇద్దరు కూడా రాముణ్ణి సీతని తన ఆశ్రమంలో చక్కటి ఆతిథ్యంతో ఆశీర్వదించి పంపించారు ఇవన్నీ కూడా మనకేం నేర్పుతున్నాయి అంటే ఎవరికైనా సరే మన ఇంటికి వస్తే చాలు చక్క ఆతిథ్యం ఇవ్వాలనుకోవటం అందుకని ఇవన్నీ కూడా నాకు సంపదలంటే ఇవే సంపదలు ఇటువంటి సంపదలన్నీ పొందాలి తల్లి అలాగే లక్ష్మీదేవి యొక్క పుత్రులు అంటే ఈ శ్రీ సూక్తాన్ని ప్రవర్తింపజేసిన ఋషులుగా కర్దముడు చిక్లీతుడు అలాగే ఆనందుడు వీళ్ళున్నారు వాళ్ళు నా ఇంట్లో నివసించుగాక కర్దమేన ప్రజా సంభవ కర్దమ శ్రీయం వాసయే కులే మాతరం పద్మమాలిని ఓ కర్దమా నువ్వు ఆ మహాలక్ష్మీదేవికి అమ్మవారికి నిజమైనటువంటి కుమారుడివి ఆ తల్లికి నువ్వు పుట్టడం వల్లనే పుట్టడం అంటే ఇక్కడ ఆవిడ మానస పుత్రుడు అన్నమాట కర్దముడు అనే ఋషి ఈ కర్దముడి కుమారుడే కపిలముని కర్దమ్ముడికి ప్రహూతికి పుట్టినటువంటి వాడు కపిలముని తల్లికే జ్ఞానాన్ని ఉపదేశించాడు ఇటువంటి కర్దమ ముని ఉన్నాడే ఆయన నా ఇంట్లో ఉండుగాక ఎందుకంటే ఓ కర్దమ ముని నువ్వు నా ఇంట్లో ఉంటే నీ వల్ల అదిగో ఆ జనని కూడా నా ఇంట్లో ఉంటుంది ఆమెను నా ఇంట్లో స్థిరంగా ఉండేట్టుగా చెయ్యి అని ఆ కర్దముని కోరుకుంటున్నాడు ఆపసృజంతు స్థాని మాతరం శ్రీయం వాసయ్య మేకులే ఇంకోడున్నాడు చిక్లీతుడు అనేటువంటి ఆయన ఈ చిక్లీతుడిని అంటున్నాడు ఓ చిక్లీత ముని ఈయన కూడా శ్రీ సూక్త ప్రవర్తకులు శ్రీ అమ్మవారిని దర్శించినటువంటి ద్రష్టలలో ఒకడు ముని ఆయన కర్దముడు ఎలాగో అలా ఆయన అంటున్నాడు సృజంతు స్నిగ్ధాని చిక్లీత వసమే గృహే నా గృహంలో నువ్వు నివసించు స్థిరంగా ఉండు నువ్వు ఉంటే లక్ష్మీదేవి తరతరాలుగా నా ఇంట్లో ఉంటుంది అంటే అర్థమేమిటి ఆమెకు ఇష్టమైనటువంటి వాళ్ళని సేవించటం ద్వారా ఆమెను తన దగ్గర స్థిరంగా ఉండేటట్టుగా కోరుకుంటున్నాడు ఎక్కడైనా సరే ఒకళ్ళ అనుగ్రహం పొందాలి అంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కోరుతాం అది కదా చేయవలసింది ఇప్పుడు ఎవరు రికమెండేషన్ కావాలనుకోండి డైరెక్ట్గా మనం వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు వినరు మాట ఏం చేస్తాం వాళ్ళకి సన్నిహితుడవరా అని చూస్తాం వాళ్ళకి ఎవరో చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు చేయడమో వాళ్ళని ప్రార్థించడమో చేసి అయ్యా నువ్వు కాస్త సిఫార్సు చేస్తే వాళ్ళు వచ్చి మా ఇంట్లో ఉంటారనో నాకు ఈ పని చేస్తారనో కోరుతాం ఇది ఎన్ని లౌకికమైనటువంటివే కాదు ఇది చేయవలసిన పద్ధతులు అలాగే మహాలక్ష్మీదేవిని దర్శించినటువంటి కర్దముడు చిక్లీతుడు ఆనందుడు అనేటువంటి మహర్షులు ఉన్నారే అటువంటి వాళ్ళని కోరుతున్నాడు ఓ మహర్షులారా మీరు మా ఇంట్లో ఉండి అనుగ్రహించండి మీరు ఉంటే ఆ లక్ష్మీదేవి కూడా మా ఇంట్లో ఉంటుంది అని ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతమేదో మమావహా ఓ జాతవేద ఓ అగ్నిదేవా ఆర్ద్రాం చల్లదనము కలిగినటువంటి ఆ లక్ష్మీదేవిని పుష్కరిణీం ఆవిడ పుష్కరిణీ అంటే ఏనుగుల యొక్క తొండములు ఉంటాయి వాటి పుష్కరం అంట అంటే ఏనుగు తొండము యొక్క చివరి భాగం అన్నమాట అది పుష్కరం పుష్కరిణీం అంటే ఆమె పాల సముద్రం నుంచి ఉద్భవించినప్పుడు దిగ్గజములు వచ్చి బంగారు కలశాలు ఎత్తి అభిషేకించినాయి అంతేకాకుండా కలశాలు నీళ్ళైపోయిన తర్వాత కూడా వినిసినాయి ఆకాశ గంగలో జలములన్నింటినీ కూడా తొండంతో పీల్చి వాటి నుంచి ఆ తొండముల యొక్క చివరి భాగాల నుంచి ఆమె ఎందు చక్కగా అవి వెదజల్లినాయి అంటే మనకి షవర్బాత్తులాగా అనమాట చల్లినాయి అట్లా అలా చల్లుతూ ఉంటే ఆమెకు అభిషేకం జరిగింది అందుకని ఆవిడికి పుష్కరిణీం అని చక్కటి మాట వాడారు ఇక్కడ ఆర్ద్రాం పుష్కరిణీం అట్లా అభిషేకించబడిన తల్లి దీన్ని చాలా అద్భుతంగా వర్ణించారు శంకరాచార్యుల వారు కూడా కుంభ కనక అవసృష్ట అవసర్వాహిని చారు జలప్లూ తాంగీం ఒకరోజు ప్రవచనంలో కనకధారాస్తవం గురించి ఉంటుంది ఒక రోజంతా అదే సరిపోతుంది మనకి అందులో అద్భుతంగా వర్ణించారు అలాగే వేదాంత దేశకుల వారు కూడా శ్రీస్థితులు అలాగే వర్ణించారు ఆయన కూడా అగ్రే భర్త సరసియమయే భద్రపీఠే నిషణామని అంటే అమ్మవారు ఆవిర్భవించినప్పుడు దిగ్గజములు ఏ విధంగా అభిషేకించినాయనేటువంటి వర్ణన చాలా అద్భుతమైన వర్ణన అందుకే మనకి చాలా చోట్ల పటాలలో అమ్మవారు కూర్చుని ఉంటే ఏనుగులు అలా తొండములతో నీళ్లతో అభిషేకిస్తున్నట్టుగా ఉంటే ఆ ఘట్టం అన్నమాట అది అందుకని అది తలపింపజేసేటువంటి పదం పుష్కరిణీం అనేది ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మాలిని మహాలక్ష్మి పుష్టిం ఆవిడ పోషించేది మనల్ని పోషించే తల్లి పింగళాం పింగళం పింగళవర్ణము అంటే బంగారము కొద్దిగా నలుపు వర్ణం కలిసినటువంటిది పిల్లి అంటూ ఉంటామే అట్లా ఆ రంగు కూడా అది ఒక విశిష్టమైనటువంటి వర్ణం అది అటువంటి వర్ణంలో ఆవిడ ఉంది అన్నమాట అంటే అద్భుతం ఏమిటి అంటే ఆ తల్లి ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఆ శ్యామల వర్ణం కూడా కొద్దిగా అలా పడి అదేదో ఒక విధమైనటువంటి షేడ్ అంటామే మనం ఇప్పుడు అటువంటి షేడ్ వచ్చిందనమాట అందుకని పింగళ వర్ణం అన్నమాట అది అటువంటి బంగారపు రంగుతో ఉంటుంది హిరణ్మ ఏం కదా హిరణ్మ ఏం లక్ష్మీం జాతవేదో మమ అందులో కూడా పింగళ వర్ణంలో కూడా ఆవిడ సాక్షాత్కరిస్తూ ఉంటుంది అందుకని పింగళాం పద్మమాలిని తామర పూల దండల్ని ధరించేటువంటిది అటువంటి లక్ష్మీదేవిని జాతవేద ఓ అగ్నిదేవ మమ ఆవహ నా కోసం మా ఇంటికి నువ్వు ఆహ్వానించు అని చెప్పి మనం కోరుకుంటూ ఉంటాం అంతేకాదు ఆ తల్లి ఎటువంటిది అంటే ఈ సమస్త లోకాలను కూడా ఆవిడ శాసించేటువంటిది అందుకని ఏమంటున్నామంటే ఈ లోకాలను శాసించే తల్లివి కాబట్టి నువ్వు ఆ అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నాం మాకు నువ్వు తొందరగా సాక్షాత్కరిస్తావా లేదు కదా అందుకని అగ్నిదేవుడి ద్వారా మేము ప్రార్థిస్తున్నాం ఆర్ద్రాం యహరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీ సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహా ఓ జాతేద ఓ అగ్నిదేవ అగ్నిదేవాణీ యరిణీ యష్టి కరిణీమని అంటే యష్టి అంటే దండం అన్నమాట అంటే రాజదండం ధర్మదండం అటువంటి రాజదండాన్ని చేతిలో ధరించినటువంటిది లక్ష్మీదేవి అంటే సమస్తలోకాలను శాసించేటువంటి ఆవిడ జగదీశ్వరి అన్నమాట కాబట్టి ఎష్టి కరిణీం యహ్ కరిణీం వేదం కాబట్టి అందులో ఆ టీ లోపించింది అనమాట అది ఆ అద్భుతమైనటువంటి వేద వాంగ్మయం వేరు దాన్ని అర్థం చేసుకోవాలంటే కష్టం మనం సాయణాచార్యులు మొదలైనటువంటి భాష్యాలతోనే మనకు అర్థమవుతాయి అవి కాబట్టి ఇక్కడ ఆర్ద్రాం యరిణీం రాజదండాన్ని ధరించేదంటే జగదీశ్వరిత్వం అనమాట ఎందుకంటే ఈశ్వరీం సర్వభూతాం సమస్త ప్రాణులకు కూడా నువ్వు ఈశ్వరివి అంటే నువ్వు పరిపాలనా దక్షురాలివి నువ్వు ఐశ్వర్యమంటే ఏమిటి విభూతిర్భూతిరైశ్వర్యం అణిమాదికమష్టథ అణిమ మహిమ గరిమ లఘిమ ఈశత్వం వశిత్వం ప్రాప్తి ప్రాకామ్యం ఎనిమిది సిద్ధులు ఉన్నాయి వీటిని మనం విభూతి అంటాం అది అది ఈశ్వరత్వం అంటే సమస్తమైనటువంటి ప్రాణులపైనా కూడా తనకి అధికారం కలిగి ఉండటం సృష్టించగలదు పోషించగలదు దండించగలదు అది అది ఈశ్వరీత్వం అంటే ఇక్కడ అటువంటి అద్భుతమైనటువంటి జగదీశ్వరత్వం ఎలా తెలుస్తోంది అంటే నీ చేతిలో ఉండే రాజదండాన్ని బట్టి తెలుస్తోంది అటువంటి ఆ లక్ష్మీదేవిని సూర్యాం సూర్యస్వరూపిణి ఆమె అందుకే భాస్కరీం అన్నారు అంటే సూర్యశక్తి కూడా అంటే ఈ సమస్తమైనటువంటి జీవుల్ని పోషించేటువంటిది సూర్యశక్తి సూర్యుడు ఉదయించకపోతే కిరణాలు పడకపోతే మనకి తెల్లవారినట్టు కాదు ఏదైనా ఒకరోజు బాగా మేఘావృతమైందనుకోండి అనుకోండి ఆకాశం అంతా మనకి తెల్లవారినట్టు ఉండదు అది రాత్రిపూట నిద్రపోవటానికి చంద్రుడు ఉపయోగపడతాడు కానీ ఇంకా తెల్లవారకుండా అదే విధంగా ఎప్పుడు చల్లదనం ఉందనుకోండి ఈ కష్టం ఈ జీవకోటి బ్రతకదు జీవకోటి చచ్చిపోతుంది కదా కాబట్టి జీవకోటి బ్రతకాలి అంటే సూర్యుడు ఉదయించాలి సూర్య కిరణాలు పడాలి సమస్తమైన మానవుడు ఒక్కడే కాదు పశుపక్ష్యాదులు అలాగే సమస్తమైన వృక్ష జాతులు ఇవన్నీ పెరగాలి అంటే సూర్యకిరణాలు పడాలి కదా కాబట్టి సూర్యుడు పోషకుడు అటువంటి సూర్యుడికి ఉన్నటువంటి పోషణ శక్తి ఎవరిస్తున్నారు అంటే లక్ష్మీదేవిస్తోంది అందుకని ఆమెకు సూర్యాం అలాగే భాస్కరీం అని పేరు అలాగే చంద్రుడి ఎందు ఉండే శీతలత్వం చల్లదనం ఉంది అది కూడా ఆమెలో ఉంది కాబట్టి ఆమెను చంద్రాం అన్నారు రెండు ఆమె కాబట్టి ఆవిడ ఏ ఏ సమయాలలో ఏమేమి ఇవ్వాలో ఈ సమస్త సృష్టికి అవి ఇచ్చేటువంటి తల్లి ఆమె అందుకని జాతవేద ఓ అగ్నిదేవా అటువంటి ఆ లక్ష్మీదేవిని నా ఇంటికి ఆహ్వానించు తామ్మ ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామిం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం ఓ జాతవేద ఓ అగ్నిదేవా అటువంటి తాం ఆ లక్ష్మీదేవిని అనపగామిని ఏనాడు నన్ను వదిలిపెట్టకుండా ఉండేటట్లుగా నా ఇంటికి నువ్వు ఆహ్వానించి ఆమె నా ఇంట ఉండేటట్టుగా చెయ్యమని కోరుతున్నాడు ఆ ఋషి మనకి వేద ఋషులు మనకి ఇలా బోధించారనమాట శ్రీ సూక్తం ద్వారా ఆమె ఉంటే నా ఇంట ఎస్యాం ఆమె నా ఇంట్లో ఉంటే హిరణ్యం బంగారం ఉంటుంది ఎట్లా ప్రభూతం చక్కగా నాకు కావలసినంతగా పుష్కలంగా ఉంటుంది ప్రభూతం అంటే పుష్కలంగా ఉంటుంది అంటే మనకు కావాల్సిన దానికి అంతం ఎక్కడండి అంతం లేదు కదా కాస్త బంగారు నీట్లు తగ్గినాయన గానీ ఒక కిలోనో రెండు కిలో నాలుగు కిలో ఐదుగురు కొనేస్తాం అవి పడుంటాయి అంట ప్రభూతం అంటే కావలసినంత అంటే ఓ పది మంది పిల్లలు ఉన్నారు తలా కాస్త పెట్టాలి ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళందరికీ తలా కాస్త నగలు చేసి పంపించాలి కదా పెళ్ళిళ్ళు చేసి అట్లా తగినంతగా ఎంత కావాలో అంత ప్రభూతం గావో అనే గోసంపద కావాలి దాస్య అలాగే నా ఇంట పనిచేసే వాళ్ళు ఉన్నారే దాసదాసీ జనం వాళ్ళని కూడా పోషించాలి మహాభారతంలో ధర్మవ్యాధుడు అనేటువంటి వాడు ఉన్నాడు ఆయన చేసే వ్యాపారం ఏమిటంటే బంగారు మాంసం వ్యాపారం చేస్తాడు ఆయన దగ్గరికి వెళ్ళాడు కౌశికుడు అనేవాడు వెళ్ళి అడిగాడు ఏమయ్యా ఏమిటి నీ జీవితం ఇలా నీ జీవితం చాలా గొప్పదిగా చదువుతున్నారు నువ్వు నువ్వు చాలా ఆదర్శప్రాయుడు అంటున్నావు నువ్వు చేసే వ్యాపారం చూస్తే మాంసం వ్యాపారం ఏమిటయ్యా రహస్యం ఏమిటి అంటే ఏమీ లేదు నా పూర్వీకుల నుంచి వస్తున్న వృత్తి ఇది కుల వృత్తి చేసుకుంటున్నాను నాకు వచ్చిన ఆదాయంలో పావు వంతు నేను ఉపయోగించుకుంటాను నా భార్య నా బిడ్డలు వీళ్ళకి ఇంకో పావు వంతు నా తల్లిదండ్రులకు కావాల్సినటువంటి సౌకర్యాలని చేస్తాను ఇంకో పావుగంతు ఏం చేస్తానంటే దేవాలయాలు మొదలైనటువంటి వాటికి ధర్మకార్యాలకు ఉపయోగిస్తాను ఇంకో పావుగంతు ఏం చేస్తానంటే నన్ను ఆశ్రయించి బతికే దాస దాసీలు ఉన్నారు నా కొట్టుంది కదా మాంసం కొట్టు అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ మరి బోనస్లు ఇవ్వాలి రకరకాల ఇంక్రిమెంట్లు ఇవ్వాలి ఇవన్నీ ఇవ్వాలి కదా అలాగే మరి పండగలకు ఇచ్చేటువంటి స్పెషల్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి ఇవన్నీ ఇచ్చుకోవాలి కదా వాళ్ళందరూ పోషించాలి కదా నేను కాబట్టి ఇవన్నీ చేస్తానని నా మొత్తం నా ఆదాయాన్నిట నాలుగు భాగాలు చేసి చేస్తున్నాను అన్నాడు ఆశ్చర్యపోయాడు ఓ ఎంత ధర్మాత్ముడివి నువ్వు అని చెప్పి కాబట్టి సంపదలు అంటే మన దగ్గర ఉండేటువంటి వాళ్ళని పోషించటం కూడా సంపదే దాస్య దాస జనం ఉన్నారే అది కూడా నా సంపదే వాళ్ళని నేను పోషించాలి కదా అశ్వాన్ విందేయం పురుషానహం సత్సంతానం కావాలి నాకు అటువంటి సంతానాన్ని కూడా నేను పొందుతాను ఓ అగ్నిదేవా నువ్వు కనుక నా నా కోసం లక్ష్మీదేవిని నా ఇంటికి వచ్చేటట్టు ఆహ్వానిస్తే ఆమె నా ఇంట స్థిరంగా ఉంటే నాకు పుష్కలమైనటువంటి సంపద కలుగుతుంది అదేమిటంటే స్వర్ణ సంపద బంగారం అలాగే దాసదాసీజనం గోసంపద అశ్వసంపద ఇంకా సత్సంతానం యోగ్యులైనటువంటి సంతానం కలుగుతారు వీళ్ళందరినీ నేను పొంది ఆ మహాలక్ష్మి అనుగ్రహంతో ఈ లౌకికమైనటువంటి జీవనంలో ధర్మకార్యాలు చేసి ఆదర్శప్రాయున్నయ్యి పరమాత్మ సాన్నిధ్యం కోసం ఇట్లా నేను జన్మ జన్మలతోనూ ఇలా సాధన చేసి చివరికి నేను ఆ పరమాత్మను పొందుతాను అని మానవులందరూ కోరుకోవాలన్నమాట అని చెప్పి మనకి పదిహేను మంత్రాలతో శ్రీ సూక్తం మనకు వర్ణించింది ఇది ఎలా చెయ్యాలో కూడా చక్కటి విధానం చెప్పారు ఎ శుచి హి ప్రయతో భూతుహుయాజ్యమన్వహం శ్రియ పంచదశ శ్రీకామ సతతం జపే ప్రతిరోజు శుచిగా చక్కగా శుచి ఉండాలి వాడు శుచి అంటే ఒట్టి స్నానం కాదు శుచి అంటే ఇంద్రియ నిగ్రహం కూడా కావాలి అది శుచి అంటే అంటే బాహ్య శుచిత్వం స్నానంతో అవుతుంది శుచిత్వం దేనివల్ల అవుతుంది అంటే ఇంద్రియ నిగ్రహంతో అవుతుంది అంటే భావములు మంచివి కావాలి ఏకాగ్రత కావాలి విశ్వాసం కావాలి దేవతారాధన చేయాలి అంటే దేవతల ఎందు పరమాత్మ ఎందు విశ్వాసం కలిగి ఉండాలి విశ్వాస సంపద మూలం విశ్వాసం సంపదలకు మూలమైనటువంటిది కాబట్టి ఇక్కడ శుచిత్వం ఎలా అంటే బాహ్య అభ్యంతర శుచిత్వం కావాలి అంటే శుచిగా స్నానం చేయటమే కాదు ఆంతరంగికమైనటువంటి భావ శుభ్రత కూడా కలిగి ఉండి అటువంటి శుచిత్వంతో ప్రయత పవిత్రుడై ఉండాలి పవిత్రత ఎప్పుడొస్తుంది అంటే భావములను బట్టి వస్తుంది మన సంకల్పాన్ని బట్టి వస్తుంది అటువంటి పవిత్రత కలిగి ఉండి అన్వహం ప్రతిరోజు ఆజ్యం జుహుయాత్ అగ్నిదేవుడి ముఖత ఆజ్యం అంటే హోమము చెయ్యాలన్నమాట ఈ మంత్రాలతో హోమం చేయాలి ఇవి పదిహేను మంత్రములతో కూడిన పదిహేను రుక్కులతో కూడినటువంటి ఋగ్వేద మంత్రాలు కదా రుక్కులు ఇటువంటి పదిహేను మంత్రములతో కూడిన మన శ్రీ సూక్తంతో ఆ అమ్మవారిని మనం జపించాలి శ్రీకామహా సతతం జపేది ప్రతిదినము చెయ్యాలి ఇది భారతీయ సంస్కృతి భారతదేశంలో ప్రతిరోజు కూడా ఈ విధంగా చే